హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. Income tax act 1961లోని section 139 AAA ప్రకారం దేశవ్యాప్తంగా ఎవరైతే పాన్ కార్డ్ కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా కంపల్సరీగా వాళ్ళ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ అయితే లింక్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ వాళ్ళ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ కనుక లింక్ చేసుకోని పక్షంలో ప్రజెంట్లో ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు వీళ్ళైతే ఫేస్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇదే సిచ్యువేషన్లో చాలామంది కూడా పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. 1000 రూపాయలు లేట్ పెనాల్టీ పే చేస్తుంటారు. కానీ పెనాల్టీ పే చేసినప్పటికీ కూడా ఆ యొక్క అమౌంట్ అనేది అప్డేట్ అవ్వక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఈ రోజు వీడియోలో మనం పాన్ ఆధార్ లింక్ చేసుకునేటప్పుడు 1000 రూపీస్ లేట్ పెనాల్టీ మనం పే చేసిన తర్వాత ఆ అమౌంట్ అనేది అప్డేట్ కాకపోతే సో మనం ఏం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మన Sai Thinks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం డిలే చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే రీసెంట్లీగా మా బ్రదర్కి నేను పాన్ ఆధార్ లింక్ చేయడం కోసం 1000 రూపీస్ లేట్ పెనాల్టీని పే చేశాను. సో కానీ లేట్ పెనాల్టీ పే చేశాను కానీ మన యొక్క పాన్ కార్డ్ కింద సో మనకు ఆ 1000 రూపీస్ అనేవి అప్డేట్ అయితే కావలేదు. సో నేనైతే చాలా టెన్షన్ పడ్డాను. ఎందుకంటే మనకు గతంలో 10 మినిట్స్ లేదా 5 మినిట్స్లో మనకు పేమెంట్ అయితే అప్డేట్ అయ్యేది. కానీ మనకి ఇప్పుడైతే ఆ పరిస్థితి మనకు భిన్నంగా మారిపోయింది. సో మేమేం చేసామంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి మేమైతే సో మెయిల్ పెట్టాం. సో రెస్పాండ్ అయితే వచ్చింది. తర్వాత కాల్ సెంటర్కి అయితే కాల్ చేసాం, వాళ్ళు కూడా రెస్పాండ్ ఇచ్చారు. తర్వాత మేమేం చేసామంటే వీళ్ళతో కుదరతలేదు, మాకు తొందరగా పని అవ్వాలి అనే ఉద్దేశంతో మా యొక్క రీజనల్ ఆఫీస్ ఏదైతే ఉందంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అక్కడ వెళ్ళి అంటే ఏవో వాళ్ళ దగ్గరికి మేమైతే అడిగాం. సో వాళ్ళు ఏం చెప్పారంటే, బ్రదర్ మీకు పాన్ ఆధార్ లింక్కి సంబంధించి లేట్ పెనాల్టీ మీరు పే చేశారు, మేము కాదంటలేదు, మీకు 1000 రూపీస్ అనేవి ఎక్కడికి పోవు, సో మేము త్వరలోనే అప్డేట్ చేస్తామని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం జరిగిందన్నమాట. అంతేకాదు మనకి వెబ్సైట్స్లో కొన్ని మార్పులు కూడా చేయబోతున్నారు. దీంతో పాటుగా మనకు జూలై 31 లోపు సో ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయాలి కదా, దీనికి సంబంధించి సో కొన్ని వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. దానివల్ల కూడా కాస్త వెబ్సైట్ అనేది కాస్త బిజీగా ఉంటుంది. సో మీకు త్వరలోనే అప్డేట్ అవుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. సో తర్వాత అక్కడ మేము వచ్చేసాం. వన్ డే తర్వాత మాకు పేమెంట్ అయితే అప్డేట్ అయితే అవడం జరిగిందనమాట. సో నేను ఆ పాన్ ఆధార్ లింక్ ఎంత చేసామంటే సో మా బ్రదర్ ఏంటంటే ఒక లోన్కి అయితే పెట్టారు. అంతా ప్రాసెసింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఆఫ్లైన్లో ఆన్లైన్లో, కానీ చిన్న కారణం చేత మనకు రిజెక్ట్ అయితే చేయడం జరిగిందన్నమాట. ఆ కారణం ఏంటంటే పాన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ లేదనే ఉద్దేశంతో ఈ చిన్న కారణం చేత సో అతని యొక్క లోన్ అయితే రిజెక్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి అతనికి ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. సో లోన్ కూడా అతనికి అయితే శాంక్షన్ అయితే అయిపోయింది. అతను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాడు. ఫ్రెండ్స్, సో మీరు కూడా ఎవరైనా పేమెంట్ చేసి ఇలా ఇబ్బంది పడుతున్నట్లయితే ఒకసారి మీరైతే మెయిల్ పెట్టండి, లేదా కాల్ సెంటర్ కాల్ చేయండి. సో మనం గతంలో చెప్పాం, సో ఎలా పెట్టాలి ఏంటని చెప్పేసి, సో మెయిల్ ఎలా పెట్టాలి, వాళ్ళ కాల్ ఎలా మాట్లాడాలని చెప్పేసి, ఇవన్నీ కూడా మనకు ప్రస్తుతానికి ఇవన్నీ కూడా మనకు వర్క్ అయితే కావట్లేదండి. సో మీరేం చేస్తారంటే డైరెక్ట్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి కూడా మీరైతే వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. సో ప్రస్తుతానికి మనకు కొంతమందికి పేమెంట్ చేసిన కొంతమంది గంటకు అవుతుంది, కొంతమందికి 10 నిమిషాలకు అవుతుంది, మరి కొంతమందికి 2 days or 3 days తర్వాత మనకు పేమెంట్ అయితే అప్డేట్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఈరోజు మనకి యూట్యూబ్ నుంచి వచ్చినటువంటి ఒక కస్టమర్కి నేనైతే పేమెంట్ అయితే చేశాను. సో పేమెంట్ చేసిన తర్వాత అతనికి మనకు ఒక 10 నిమిషాలు అరగంట చూశాను, అయినా సరే పేమెంట్ అయితే అప్డేట్ అవ్వలేదు. ఆఫ్టర్ 4 అవర్స్ తర్వాత అతనికి పేమెంట్ అయితే అప్డేట్ అయితే అవ్వడం జరిగింది. తర్వాత నేను లింక్ రిక్వెస్ట్ పెట్టాను. సో టుమారోకి అతను లింక్ కూడా అయిపోతుంది, ఎందుకంటే పాన్ కార్డులో ఆధార్ కార్డులో డీటెయిల్స్ అనేవి మనకు మిస్ మ్యాచ్ లేకుండా పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మ్యాటర్ ఫుల్గా అర్థమైంది అనుకుంటున్నాను. మీరైతే అమౌంట్ అప్డేట్ కాకపోతే మీరైతే భయపడాల్సిన పని లేదు. మీ 1000 రూపాయలు ఎక్కడికి పోవు, అవి నాన్ రిఫండబుల్ అండి, మీ తిరిగి రావన్నమాట. మీ పాన్ కార్డ్ నెంబర్ కింద ఖచ్చితంగా వాళ్ళైతే అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా పాన్ ఆధార్ లింక్ అవ్వక ఇబ్బంది పడుతున్నట్లయితే మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి, మేము మీకు సర్వీస్ చేయడం జరుగుతుంది. సక్సెస్ఫుల్గా 100కి 100% పాన్ ఆధార్ లింక్ అయ్యే విధంగా మేమైతే చేయడం జరుగుతుంది. ఒకవేళ డీటెయిల్స్ కనుక చేంజ్ చేయడానికి అవకాశం లేకపోతే మాత్రం బయోమెట్రిక్ ద్వారా కూడా మీరైతే పాన్ ఆధార్ లింక్ చేసుకోవచ్చు. ఆ సర్వీస్ కూడా మా దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. అంతేకాదు, మీ దగ్గర కనుక 2 పాన్ కార్డ్స్ ఉంటే మాత్రం సో వాటిలో మీరు ఒక పాన్ కార్డ్ అనేది కంపల్సరీగా సరెండర్ చేయాలి. సరెండర్ చేయకపోతే మాత్రం 10,000 రూపాయలు లేట్ పెనాల్టీ పే చేయాల్సి ఉంటుంది. మీరు ఎంత లేట్ చేస్తారో అంత మీకు పెనాల్టీ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. మీ దగ్గర సెకండరీ పాన్ కార్డ్ ఉంటే కంపల్సరీ మీరు సరెండర్ అయితే చేసేయండి. దీనికి సంబంధించి మేము డాక్యుమెంట్స్ అనేవి కొరియర్ చేస్తాం, మిమ్మల్ని అప్లై చేయమన్నా సార్ మేము అప్లై అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మీ డిస్ప్లే మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ మీరైతే హై పెట్టండి. సో మేము మీకైతే రెస్పాండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Sai Thinks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching.